idtv మన ఉనికి మన వాణి.
రీల్స్ చేస్తూ 1.5 లక్షలు సంపాదించవచ్చు. ఎలాగో తెలుసా? మీరు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం ద్వారా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారా? అయితే namo bharat short film making కాంపిటీషన్లో పాల్గొనవచ్చు. ఈ పోటీలో కంటెంట్ సృష్టికర్తలు తమ సృజనాత్మకతను ప్రదర్శించడం ద్వారా 1.5 లక్షల రూపాయల నగదును బహుమతిని గెలుచుకోవచ్చు. పోటీని NCRTC ప్రకటించింది. Namo Bharat short film making కాంపిటీషన్లో పాల్గొనడం ద్వారా మీరు మీ వీడియోని రూపొందించవచ్చు. ఈ పోటీని National Capital Region Transport Corporation ప్రకటించింది. మరి మీరు వీడియో కథనాన్ని మీరే ఎంచుకోవచ్చు, కానీ దీనికి కొన్ని షరతులు ఉన్నాయి. వీడియోలో మీరు RRTS station, namo Bharat రైలును మాత్రమే సృజనాత్మకంగా చూపించాలి. టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నట్టు ఇవి. చిన్న వీడియోలను చిత్రీకరించడానికి స్టేషన్ మరియు namo bharat రైలును ఉపయోగించడానికి సృష్టికర్తలు ఎలాంటి ఛార్జీని చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది మాత్రమే కాదు, మీరు హిందీ మరియు ఆంగ్ల భాషల్లో లఘు చిత్రాలను తీయవచ్చు. మీ ఫిలిం పరిమాణం మరియు నాణ్యత MP4 లేదా MOV ఫార్మాట్లో, అంటే 1080 మెగాపిక్సెల్లో ఉండాలి. మీ రీల్ అర్థమయ్యేలా ఉండాలి. దాని నాణ్యతతో విభిన్నంగా ఉంటే చాలు. ప్రతి ఒక్కరూ ఇష్టపడితే మీ వీడియో ఎంపిక చేయబడుతుంది. పోటీలో పాల్గొనే మొదటి 3 విజేతలకు నగదు బహుమతి లభిస్తుంది. ఇందులో మొదటి స్థానంలో ఎంపికైన వారికి 1,50,000, రెండో స్థానంలో నిలిచిన వారికి 1,00,000 రూపాయలు మరియు మూడో స్థానంలో నిలిచిన వారికి 50,000 ప్రైజ్ money అని అందజేస్తారు. మీరు ఈ వీడియోని డిసెంబర్ 20 లోపు సమర్పించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? Try it and get it.